నమస్తే, welcome to jet news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాజమండ్రి ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం, డాక్టర్లపై సీఎం చంద్రబాబు సీరియస్. జనసేన కమిటీల నిర్మాణానికి పవన్ కసరత్తు, పార్టీ శ్రేణులకు డిప్యూటీ సీఎం దిశానిర్దేశం. మానేరు వాగుపై చెక్ డ్యాం కూల్చివేత, ఇసుక అక్రమ రవాణా కేసుమేనని అనుమానాలు. మత్స్యకార అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ స్పష్టం. బులెటిన్ BreakingNews చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా చోటు చేసుకున్న రెండు వేర్వేరు సంఘటనలపై సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ రాజమండ్రి ఆసుపత్రిలో జరిగిన ఈ ఘటనలపై ఆయన స్పందిస్తూ బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. కాకినాడ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో తాళ్లరేవు మండలం గడిమొగ గ్రామానికి చెందిన ఎనిమిది నెలల గర్భిణి మల్లేశ్వరి చికిత్స పొందుతూ మరణించారు. ఆమెకు పాంటాప్రోజోల్ ఇంజెక్షన్ పడదని, హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఉన్నాయని కేసు షీట్లో స్పష్టంగా ఉన్నప్పటికీ పీజీ వైద్య విద్యార్థిని నవంబర్ ఇరవైన అదే ఇంజెక్షన్ ఇచ్చారు. దీంతో అస్వస్థకు గురైన ఆమెకు ఫిట్స్ వచ్చి గుండెపోటుతో అదే రోజు రాత్రి ప్రాణాలు కోల్పోయినట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ పర్యవేక్షణ లోపం కూడా ఈ ఘటనకు కారణంగా తేలింది. అలాగే రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలోనూ ఇలాంటి నిర్లక్ష్యమే వెలుగు చూసింది. అక్టోబర్ రెండు వేల ఇరవైతో గడువు ముగిసిన మందులను నవంబర్ ఎనిమిదిన యాభై ఐదు ఏళ్ల రోగికి అక్కడి సిబ్బంది అందజేశారు. వాటిని వాడిన తర్వాత ఆ రోగి ఆరోగ్యం మరింత క్షీణించింది.
ఈ రెండు ఘటనలపై తీవ్రంగా స్పందించిన ముఖ్యమంత్రి సంబంధిత వైద్య సిబ్బందిపై పూర్తిస్థాయి విచారణ జరిపి కఠిన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కాకినాడలో మృతి చెందిన గర్భిణీ కుటుంబానికి తక్షణమే సాయం అందించాలని సూచించారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదేనని ఆయన స్పష్టం చేశారు. మరో BreakingNews చూస్తున్నాం. జనసేన పార్టీ కమిటీల పునర్వ్యవస్థీకరణ ప్రక్రియ వేగం పెంచింది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నిర్మాణం, నాయకత్వం బలోపేతంపై జనసేన అధ్యక్షుడు A P deputy C M Pawan Kalyan focus పెట్టారు. పార్టీ కేంద్ర కార్యాలయంలో ముఖ్య నాయకులతో సమావేశమైన పవన్ పార్టీ బలోపేతంపై సమగ్ర సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీల నిర్మాణం, వాటి కూర్పుపై స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. పార్టీ కేంద్ర బృందం ఇప్పటికే వివిధ నియోజకవర్గాల నుంచి శ్రేణులు, వీర మహిళలతో సమావేశాలు నిర్వహిస్తుంది. వారితో చర్చించి సూచనలు, అభిప్రాయాలు నమోదు చేస్తుంది. రాజకీయ పరిస్థితులు, పాలనాపరమైన అంశాలపై ప్రజాభిప్రాయాలు కూడా సేకరిస్తుంది. ఈ నివేదికలను పవన్ కళ్యాణ్ స్వయంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలపై దృష్టి సారించినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ ప్రాంతాల్లో జనసేన బలమైన శ్రేణులు ఉన్నందున నాయకత్వాన్ని మరింత బలోపేతం చేసి పార్టీ కార్యక్రమాలను వేగవంతం చేయాలని ఆదేశించారు. పార్టీ నిర్మాణం గ్రామం, మండలం, నియోజకవర్గం, జిల్లా నుండి రాష్ట్ర స్థాయి వరకు శాస్త్రీయంగా సమన్వయంతో చేపట్టాలని పవన్ స్పష్టం చేశారు. పార్టీ కార్యకర్తల మాట వినడం, వారితో సమగ్ర చర్చలు జరపడం ద్వారా స్పష్టమైన వ్యూహారచన చేయాలని పవన్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. పార్టీ అంతర్గత బలోపేతం, రాబోయే రాజకీయ పరిణామాల దృష్ట్యా ఈ ప్రక్రియ అత్యంత కీలకంగా భావిస్తున్నారు.
రైట్ BreakingNews చూస్తున్నాం. పెద్దపల్లి జిల్లాలో ఇసుక మాఫియా బరితెగించింది. అక్రమ రవాణాకు అడ్డుగా ఉందని భావించి ఏకంగా ఓ చెక్ డ్యామ్ నే కూల్చివేసింది. ఓదెల మండలం గుంపుల గ్రామం వద్ద మానేరు వాగుపై ఇటీవల నిర్మించిన ఈ చెక్ డ్యామ్ ను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఈ ఘటన నిన్న రాత్రి జరిగి ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. విషయం తెలుసుకున్న నీటిపారుదల శాఖ అధికారులు ఈ ఉదయం ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. దుండగుల దాడిలో చెక్ డ్యాంకు చెందిన మూడు ప్యానెళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని గుర్తించారు. దీంతో డ్యాంలో నిల్వ ఉన్న నీరంతా వృధాగా దిగువకు ప్రవహిస్తుంది. వాగు నుంచి ఇసుకను అక్రమంగా తరలించేందుకే దుండగులు ఈ దుశ్చర్యకు పాల్పడి ఉంటారని అధికారులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ప్రభుత్వం ఇటీవలే ఇరవై మూడు కోట్లకు పైగా వ్యయంతో ఈ చెక్ డ్యాంను నిర్మించింది. రైతుల ప్రయోజనాల కోసం నిర్మించిన ప్రభుత్వ ఆస్తిని కొందరు స్వార్థం కోసం ధ్వంసం చేయడంపై స్థానికంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు. మత్స్యకార అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నట్లు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన సభకు ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ మత్స్య సంపద ఎగుమతి వల్ల ప్రభుత్వాలకు ఆదాయంతో పాటు లక్షలాది మందికి ఉపాధి లభిస్తుందన్నారు. ఈ సంపద హరించుకోకుండా కాపాడవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. మత్స్యకారులకు ఆర్థిక తోడ్పాటును కల్పించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కిందన్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఎన్నికల్లో మత్స్యకారులకు ఇచ్చిన హామీలు అన్నింటినీ అమలు చేశామన్నారు. రానున్న రోజుల్లో మత్స్యకార గ్రామాల్లో మరిన్ని గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తామన్నారు. అనంతరం పదమూడు కోట్ల విలువ చేసే వేట సామాగ్రి బోట్లు, వాహనాలను సబ్సిడీపై మత్స్యకారులకు పంపిణీ చేశారు.
తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు వ్యవసాయం ఏదైతే ఉందో అటువంటి వ్యవసాయానికి సం సమాంతరంగా మరి అభివృద్ధి చెందగలిగేటువంటి శక్తి ఈరోజు ఏదైతే ఆక్వా రంగానికి ఉన్నటువంటి పరిస్థితి, మత్స్య మరి ఏదైతే సంపదకు ఉన్నటువంటి పరిస్థితి, అటువంటి ఆక్వా ఏదైతే ఉందో అటువంటి మత్స్య సంపద మీద ఆధారపడినటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వారి జీవన ప్రమాణాలు అయితే ఇంకా ఖచ్చితంగా పెరగవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చి అరవై డెబ్బై సంవత్సరాలు దాటుతున్నప్పటికీ కూడా ఇంకా మత్స్యకారుల జీవన ప్రమాణాలు, వాళ్ళ జీవన శైలి ఇంకా సామాజికంగా, ఇంకా ఆర్థికంగా, రాజకీయంగా ఖచ్చితంగా ఇంకా ముందు వరుసలోకి రావాల్సిన అవసరాన్ని నేను కూడా, ఎందుకంటే నా నియోజకవర్గంలో ఉన్నటువంటి మత్స్యకారులు కానీ, అగ్రకుల క్షత్రియులు కానీ, మరి ఎక్కడికి వెళ్ళినా ఏదైనా జిల్లా వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ స్థితిగతులు చూసినప్పుడు నాకు కూడా వ్యక్తిగతంగా అనిపించేటువంటి పరిస్థితి. అంచేత ఖచ్చితంగా ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా అటువంటి మత్స్యకారులకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ, అందులో ముఖ్యంగా ఈవేళ ఆ మత్స్యకారుల జీవితాన్ని మార్చగలిగేటువంటి శక్తి ఆ మత్స్యకారుల.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో పాలకొల్లు పట్టణ కమిటీల ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ మహోత్సవంలో మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు విజయయాత్రగా భారీగా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై తనదైన శైలిలో మండిపడ్డారు.
ఆహ్వానిస్తున్నాం.
యూత్ కమిటీకి రెడీగా ఉండాలండి. పట్టణ.
వికారాబాద్ జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన స్నేహ మెహ్రా వికారాబాద్ జిల్లా ఎస్పీగా స్నేహ మెహ్రా బాధ్యతలు చేపట్టారు. ఇప్పటి వరకు ఎస్పీగా విధులు నిర్వహించిన ఎస్పీ నారాయణ రాచకొండకు బదిలీపై వెళ్లగా శనివారం స్నేహ మెహ్రా బాధ్యతలు చేపట్టారు. మధ్యాహ్నం ఎస్పీ కార్యాలయానికి చేరుకున్న ఎస్పీకి పోలీసులు ఘనంగా స్వాగతం పలికారు.
అదేవిధంగా పోలీస్ గౌరవ వందనం సమర్పించారు. ఎస్పీ ఛాంబర్లో ఎస్పీ నారాయణరెడ్డి స్నేహ మెహ్రాకు బాధ్యతలు అప్పగించారు. అనంతరం మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకుని అవి ఎలాంటి సమస్యలైనా వాటిని పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటానని ఎస్పీ స్నేహ మెహ్రా తెలిపారు.
నేను స్నేహ మెహ్రా ఐపీఎస్ ఈరోజు వికారాబాద్ ఎస్పీగా చార్జ్ అజ్యూమ్ చేశాను. ఈరోజు ట్వంటీ సెకండ్ నవంబర్. ఈ డిస్ట్రిక్ట్లో క్రైమ్ ప్యాటర్న్ ఏంటి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, ఏమేం ఏరియాస్లో ఏమేం ఇంతకుముందు హిస్టరీ ఏంటి చూసి చదివి ఈ మొత్తం పోలీసింగ్కి ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇక్కడ ఇప్పటి ఇప్పటివరకు ఏం ఇంప్రూవ్మెంట్స్ చేయడం జరిగింది, ఇంకా ఎలా ఆ ఇంప్రూవ్మెంట్స్ మీద పని చేయొచ్చు మనము. విమెన్ రిలేటెడ్ క్రైమ్ కొంచెం ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తుంది, ఎక్కువ అవుతున్నాయి, దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. సో దాని మీద సిటీలో ఎలా టెక్నాలజీ ఇంతకుముందు వాడుతున్నారు వాళ్ళు, సిటీ సంబంధించి అడ్వాన్స్ టెక్నిక్స్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయొచ్చా లేదా, సైబర్ క్రైమ్స్ మీద ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయా లేదా, లేకపోతే ఇంటర్ కమ్యూనిటీ ఏదైనా ఇష్యూస్ ఉంటే వేరే వేరే divisions, police stations, police station specific ఏం ఇష్యూస్ ఉంటాయి ఐడెంటిఫై చేసి దాని మీద పని చేస్తాను. And crime and safety environment ఇక్కడ ప్రజల కోసం ఎక్కువ ప్రశాంతంగా ఉండడానికి వాళ్ళు భద్రత సంబంధించి అన్ని మెజర్స్ కూడా తీసుకుంటాము.
నెల్లూరు జిల్లా మర్రిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు భద్రతపై చైతన్యం కల్పించేలా ఉదయగిరి స్పెషల్ మెజిస్ట్రేట్ కోర్టు ఒక వినూత్న నిర్ణయం తీసుకుంది. ఓవర్లోడింగ్ సమస్యను అరికట్టడానికి కోర్టు ఐదుగురు ఆటో డ్రైవర్లకు జరిమానాలతో పాటు సోషల్ సర్వీస్ శిక్ష విధించింది. కొద్ది రోజుల క్రితం నందవరం కూడలి వద్ద కూలీలను తీసుకెళ్తున్న ఆటో రోడ్డు ప్రమాదానికి గురవడంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటన దృష్టిలో ఉంచుకుని జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ఓవర్లోడింగ్ చేసిన ఐదు ఆటోలను బుక్ చేశారు. డ్రైవర్ను కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి సిద్ధభారతి వ్యక్తికి ఐదు వందల రూపాయల చొప్పున జరిమానా విధించారు. అంతేకాకుండా మూడు రోజుల సోషల్ సర్వీస్ చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో డ్రైవర్లు డీసీపల్లి టోల్ ప్లాజా వద్ద ఓవర్లోడింగ్ ప్రమాదం, రేస్ డ్రైవింగ్ నేరం, హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ తప్పనిసరి అంటూ ప్లకార్డులు పట్టుకుని ప్రజలు అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ కాస్ట్ర శ్రీనివాసరావు మాట్లాడుతూ రోడ్డు భద్రతపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడమే మా లక్ష్యమన్నారు.
మర్రిపాడు గ్రామ ప్రజలందరికీ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. మనకి ఈ రోడ్డు అవేర్నెస్లో భాగంగా మా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈ రోడ్డు సేఫ్టీని స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే రోడ్డు మీద ప్రధానంగా మనకు కనపడే నిర్లక్ష్యాలు ఏంటంటే ఓవర్లోడ్ ఆటోలతో వెళ్ళడం, కూలీలు అని చెప్పి బతిమలాడుకోవడం జరుగుతూ ఉంది. ఈ రీసెంట్గా కూడా ఇప్పుడు మా ఎర్లీ మార్నింగ్ కూలీలు వెళ్తుంటే ఆటో నిర్లక్ష్యం వల్ల యాక్సిడెంట్ జరిగింది.
అది పెద్ద సార్ పని.
అదేవిధంగా ఇట్లాంటి ప్రయాణాలు రోడ్డు మీద నేరం కాబట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించే విధంగా ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఈ ఓవర్లోడ్ ఆటోల మీద మేము కేసులు బుక్ చేయడం జరిగింది. బుక్ చేసి వీళ్ళ మీద ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ చేయడం జరిగింది. వీళ్ళు స్పెషల్ మేజిస్ట్రేట్ గారు వీరిపై శిక్ష విధిస్తూ ఐదు వందల జరిమానా వేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ కోసం ఒక త్రీ డేస్ సోషల్ సర్వీస్ చేయాలని చెప్పేసి రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల దాకా హైవే మీద ప్లకార్డ్స్తో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లా చేయబోయినట్లయితే వారికి ఒక వన్ మంత్ జైలు శిక్ష కూడా వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళు వాలంటరీగా ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ చేయడానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్లకార్డ్స్
చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటిస్తున్నారు. నాలుగవ రోజు పర్యటనలో భాగంగా కుప్పంలో ప్రసిద్ధిగాంచిన కనకనాచమ్మ ఆలయాన్ని సందర్శించారు. నాయనూరు పంచాయతీలో కనకనాచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయం ముందున్న పాలూరు నదిలో బోట్లో షికారుకెళ్లి భువనేశ్వరి తమిళనాడు సరిహద్దులోని కనకనిచయమ్మ ఆలయం వద్ద ఎంతో ప్రశాంతంగా ఉందని, పాలారు నదిపై బోటులో ప్రయాణించడం చాలా ఆహ్లాదకరంగా కనిపించిందని నారా భువనేశ్వరి తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారిని నమ్మకం పెట్టుకుని ఎనిమిది సార్లు ఆయన గెలిపించారు. అది ఎప్పుడు మా కుటుంబం మిమ్మల్ని కుప్పం ప్రజల్ని మేము మర్చిపోము. ఆయన అట్లానే గెలిచినా ఓడిపోయినా కూడా, మన ప్రభుత్వం లేకపోయినా కూడా ఏదో ఒకటి మన కుప్పం ప్రజలకి చేయాలని, అది కూడా గత ఐదు సంవత్సరాలు మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఇప్పుడు అందుకే ఆయన రాత్రి మగలు కష్టపడి ఒక నాయకుడిని నమ్మి అన్ని కోట్ల రూపాయలు మన కుప్పంకి ఇన్వెస్ట్ చేయటానికి వస్తున్నారంటే మన ఒక్క నాయకుడి మీద నమ్మకం పెట్టుకుని ఆ డబ్బు అనేది ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఏమీ లేకపోయినా కూడా గత ఐదు సంవత్సరాలు ఉండే కూడా మన ముందరుండే ప్రభుత్వం సర్వనాశనం చేసింది. అయినా కూడా అన్ని కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారంటే ఒక నాయకుడి మీద నమ్మకం. అదే కాదు, ఆయన ఎలక్షన్ అప్పుడు సూపర్ సిక్స్ అప్పుడు ఆయన గ్యారంటీ ఇచ్చారు, ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానని. అట్లానే ఇప్పుడు వచ్చే ఇన్వెస్ట్మెంట్ లో పదహారు లక్షల ఉద్యోగాలు లబ్ధి పొందుతుంది.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేక ఉద్యమ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లాలో వైసీపీ లీగల్ విభాగం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది. జిల్లా కేంద్రం జిల్లా న్యాయస్థానం ఆవరణలో వైసీపీ లీగల్ విభాగం నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై విమర్శ చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాంట్లో దాదాపు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి కావడం కూడా జరిగింది. మిగిలిన మెడికల్ కాలేజీలు యాభై పర్సెంట్ అరవై పర్సెంట్ వర్కులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాంటిది ఈరోజు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో గొప్ప చదువులు, మెడిసిన్ చదువులు చదవాలనుకున్న పేదవాళ్ళను నడ్డి విరిచే విధంగా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీంట్లో భాగంగా మా నాయకుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు న్యాయవాదుల సమక్షంలో కోర్టులో చదువుకున్న మేధావులందరూ, న్యాయవాదులు అందరూ ఈరోజు సంతకాలు చేయడం జరిగింది. అట్లా న్యాయవాదులు, ఎన్జిఓస్, యువజన విభాగం, ఇట్లా అనేక రకాలైన విభాగాలు అందరూ కూడా ఈ కోటి సంతకాల సేకరణలో భాగస్వాములై దీన్ని అడ్డుకోవడానికి అందరూ కూడా ఎవరి శక్తి మేరకు వాళ్ళు కృషి చేస్తున్నారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
జిల్లా కోర్టు ముందుగా ప్రతి ఒక్క చిత్తూరు పట్టణానికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న కొన్ని వ్యవహారాల్లో ముఖ్యమైనదిగా ప్రభుత్వ కళా వైద్య కళాశాలన్నీ కూడా.
సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో హైదరాబాద్ సిపి ఆదేశాల మేరకు ప్రతి శని, మంగళవారాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. ఇందులో భాగంగా విద్యానగర్లోని హిందీ మహావిద్యాలయంలో వివిధ కళాశాల విద్యార్థులతో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో సైబర్ నేరాలను అరికట్టే విధంగా విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డీసీపీ బాలస్వామి మాట్లాడుతూ మొబైల్ ఫోన్ల వల్ల సైబర్ నేరాలే కాకుండా తమ ప్రాణాలకు కూడా హాని కలిగే విధంగా ఉంటాయని, వాటిపైన అప్రమత్తంగా ఉండాలి. ఈ సైబర్ నేరాలపై మీ చుట్టుపక్కల వారికి, మీ బంధువులకు అవగాహన కల్పించాలని తెలిపారు. మీకు ఎలాంటి సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు అనుమానం వస్తే ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబరుకు లేదా ఒకటి సున్నా సున్నాకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional D C P Narasaiah, A C P Jagan, C I పాల్గొన్నారు.
డ్రెస్సెస్ చేస్తాం కదా. Big big sale Amazon Great Indian Festival తెలుసా? సో ఆఫర్స్లో తక్కువ ఆఫర్ వస్తుందని మనం ఏం చేస్తాము, ఆర్డర్స్ పెడతాము. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, పార్సల్ వచ్చింది, మీ అడ్రస్ తప్పు ఉంది. సార్ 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 మనం ఆన్లైన్ షాపింగ్ చేస్తాము. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైనా చేసే లోన్స్ తీసుకుంటాం కదా మనం అందరం లోన్ యాప్స్లో, ఫ్రెండ్స్కు పార్టీ ఇస్తాం కదా టూ థౌజండ్ బర్త్డే పార్టీకు. స్లైస్ ఏంటది స్లైస్ మనీ. నేను అప్రమత్తంగా మరియు బాధ్యతాయుతంగా మరియు బ్యాంకింగ్ సంబంధించిన మనము కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే మీకు రిలీఫ్ అనేది దొరుకుతుంది, దొరికే ఛాన్స్ ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల పరిధిలో రెండు వందల పద్దెనిమిది నేరాలు చేసి అరవై కేసులో శిక్షలు పడి సగ జీవితం జైల్లో మగ్గిన అంతర్జాతీయ నేరస్తుడు దున్నా కృష్ణతో పాటు ఆయనకు సహకరించిన సయ్యద్ రఫీను అరెస్టు చేసినట్లు శ్రీకాకుళం ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి చెప్పారు. జిల్లాలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ మెలియపుట్టి మండలం చాపల గ్రామానికి చెందిన అంతర్జాతీయ నేరస్తుడు దున్నా కృష్ణ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పరిధిలో రెండు వందల పద్దెనిమిది గృహాల్లో చోరీలు చేశారని, ఆయన వద్ద నుండి ముప్పై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు విలువ చేసే నగదు, బంగారం, వెండి స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ తెలిపారు. నేరస్తుడు దున్న కృష్ణ కల్కత్తాలో నివాసం ఉంటూ చోరీలు చేస్తే జీవనం సాగిస్తారు అని అన్నారు. నేరాల నుండి తప్పుకోవడానికి సెల్ ఫోన్ వాడరని, Aadhaar card, voter I D card కూడా వాడరని ఎస్పీ చెప్పారు. క్రైమ్ పోలీసులు చాకచక్యంగా వివరించి ఈ నెల ఇరవై ఒకటిన పట్టుకున్నారని పోలీసు అధికారులకు, సిబ్బందికి ఎస్పీ ప్రశంసలు కురిపించి నగదు ప్రోత్సాహంలో అందించారు.
మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి Srikakulam sub division Srikakulam rural police స్టేషన్లో కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మనకి టోటల్గా ఇద్దరు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నాము. సో ఇందులో ఏ వన్ వచ్చి దున్నా కృష్ణ అలియాస్ ప్రీతం కృష్ణ సింగ్, ఈయనది మెలియాపుట్టి చాపరా విలేజ్. బట్ ఈయన మొత్తం ఉండేదంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు, బాటానగర్ ఏరియాలో. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం ఆయన కూడా అక్కడే ఉంటారు. రెండో వ్యక్తి ఏ టూ వచ్చి సయ్యద్ రఫీ, ఈయన మనకి శ్రీకాకుళం టౌన్లోనే ఉంటారు. సో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఓవరాల్గా మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించి పద్దెనిమిది కేసుల్లో వీళ్ళు టోటల్గా ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారు రీసెంట్గా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. సో వాటిల్లో మనకి టోటల్ ప్రాపర్టీ లాస్ వచ్చి నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాముల గోల్డ్, పద్నాలుగు వందల నలభై మూడు అంటే ఆల్మోస్ట్ కిలో అన్నర సిల్వర్, ఏడు లక్షల క్యాష్ పోయినట్లు కంప్లైంట్స్ ఉన్నాయి మనకి. బట్ ఇందులో మనం ప్రాపర్గా వెరిఫై చేస్తే మనకి తెలిసింది ఏంటంటే కంప్లైంట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఒక కేసులో ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు. బట్ యాక్చువల్గా అందులో ఏమీ పోలేదు, సో ప్రాపర్టీ అనేదే పోలేదు. ఇంకొక కేసులో ఆల్మోస్ట్ నాలుగు తులాలు అంటే నలభై ఎనిమిది గ్రాములు యాభై గ్రాములు గోల్డ్ పోయిందని ఇచ్చారు. అందులో యాక్చువల్గా పోయిండేది మాత్రం మనకి ఓన్లీ ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు పోయింది. రిమైనింగ్ అనేది అది ఎక్కువ కంప్లైంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఆ కంప్లైనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మనం లీగల్ యాక్షన్ తీసుకుంటాము. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు అవన్నీ వెరిఫై చేశాక మనకు తేలింది ఏంటంటే మూడు వందల అరవై రెండు గ్రాముల గోల్డ్, పదమూడు వందల తొంభై ఒకటి గ్రామ్స్ సిల్వర్ అండ్ ఒక ఆరు లక్షల వరకు క్యాష్ పోయింది. సో దానికి సంబంధించి మనం రెండు వందల ముప్పై ఏడు గ్రాముల గోల్డ్, పదమూడు వందల తొంభై గ్రామ్స్ సిల్వర్ అండ్ లక్షన్నర క్యాష్ అది రికవరీ అయింది.
తమకు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలంలో తరాల నుంచి భూమి వస్తుందని, తనకు ఆ భూమిని పసుపు కుంకుమ కింద ఇచ్చారని బాధితులు తెలిపారు. ఆన్లైన్లో వాళ్ళ పేరు మీద పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయని, ఆ భూమి అసైన్మెంట్ ల్యాండ్లోకి వెళ్లిపోయిందని, దాన్ని ఆన్లైన్లో ఎక్కించాలని కోరితే ఆర్టీఓ సిబ్బంది రెండు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నారని ఆరోపించారు. ఆఫీస్కు వస్తే బయటికి గెంటేస్తున్నారని వాపోయారు. ఇప్పటికైనా C M Chandrababu, deputy C M Pawan Kalyan, జిల్లా కలెక్టర్ లక్ష్మి స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
సాహెబ్ అండి నా పేరు. మా అమ్మ మహాబుబ్బి. ఆ పొలం ఇచ్చిందండి నాకు. ఇస్తే మా అమ్మాయికి కొంత ఇచ్చారండి. ఇస్తే ఏమైందంటే ఇక్కడ తీసుకొస్తే అమ్మగారు అక్కడ అడగ అన్నారు. అది అంటే తీసుకొచ్చి తిరిగి తిరిగి తిరగలేము, ఓపిక కూడా లేదండి నా దగ్గర. మానేశారండి. అది జరిగింది. తర్వాత ఇవి పెట్టామండి. ఈ సంగతి అంటే ఇవన్నీ ప్రూఫ్లు వచ్చిన తర్వాత ఇవాళ వచ్చామండి. ఇక్కడ ఇల్లు రెండు మూడు నెలల నుంచి నాలుగైదు నెలలు తిప్పేస్తుందండి అమ్మ.
అది సంగతి.
నా పేరు హసీనా అండి. మా మావయ్య గారు అండి, ఈయన షేక్ నానా సాహెబ్ గారు. ఈయనకి వచ్చేసి ఎకరం ముప్పై ఎనిమిది సెంట్లు భూమి వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వస్తుంది వాళ్ళకు. అయితే అందులోంచి ఒక అరెకరం భూమి ఆయన కూతురు గారికి రిజిస్ట్రేషన్ చేశారు. రెండు వేల ఏడులో రిజిస్ట్రేషన్ అయింది. ఈవిడ పేరు మీద కూడా పాస్ పుస్తకాలు ఉన్నాయి. అన్ని ఆధారాలు, రిజిస్టర్ డాక్యుమెంట్స్, మా దగ్గర పాత ఫసలీలు, మేము కట్టిన శిస్తు రసీదులు, ప్రతిదీ ప్రూఫ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయండి. అన్ని ఆధారాలు ఉన్నా కూడా ఇది అసైన్మెంట్ భూమి అని చెప్పేసి ఆర్డీఓ గారు చెప్తున్నారు. ఇది అసైన్మెంట్ భూమి అని చెప్పేసి ఆవిడ ఏ రిజిస్టర్ చూసి చెప్తున్నారనేది మాకు కూడా చూపించండి మేడం అని మేము అడిగాం. రికార్డు ఏ రికార్డును చూసి అది అసైన్మెంట్ భూమి, గవర్నమెంట్ భూమి అని చెప్పేసి మీరు అంటున్నారు. అది గవర్నమెంట్ భూమి కాదు, పట్టా భూమి అని చెప్పి నిరూపించుకోవటానికి మా దగ్గర ఉన్న ఆధారాలు మేము సబ్మిట్ చేసాం ఆల్రెడీ. చేసినా సరే ఇది అసైన్మెంట్ భూమి అంటున్నారు. ఏ రికార్డు ప్రకారం చెప్తున్నారు మేడం, మాకు ఆ రికార్డు ఏదో చూపించండి అని అడిగితే నా హోదా ఏంటో తెలుసా, నేనెవరో తెలుసా మీకు, మీరు ఎవరు?
మండలం విస్సన్నపేట మండలం. అది పట్టా భూమి అండి. మా అయ్యమ్మ గారు సంపాదించింది అది. మా నాన్నగారు నాకు పసుపు కుంకుమ ఇచ్చారండి. మా పా.
మద్యం మత్తులో కన్నతల్లిని కొట్టి చంపిన ఘటన వరంగల్ నగరంలో చోటు చేసుకుంది. కాశీబుగ్గకు చెందిన వెంకటమ్మకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. వీరి అందరి వివాహాలు కాగా పెద్ద కొడుకు రాజేశ్వర్ వద్ద వెంకటమ్మ ఉంటుంది. మద్యానికి బానిసైన రాజేశ్వర్ నిత్యం వెంకటమ్మను డబ్బుల కోసం కొడుతూ ఉండేవాడని స్థానికులు తెలిపారు. రెండు రోజుల క్రితం డబ్బుల కోసం వెంకటమ్మపై దాడి చేయగా ఆమె కన్ను భాగంలో గాయమైందని, నిన్న మళ్లీ కొట్టడంతో ఈరోజు ఉదయం వెంకటమ్మ మృతి చెందిందని సిఐ కుమార్ సుకుమార్ తెలిపారు. ప్రస్తుతం రాజేశ్వర్ పరారులో ఉన్నాడని, వెంకటమ్మ రెండవ కుమారుడు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని సిఐ తెలిపారు. ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News. నమస్తే.